బాధిత కుటుంబానికి గురువారం యువకులు డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో పదమూడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు పొతంగల్ గ్రామానికి చెందిన కొంతల నాగయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు వారి కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడంతో సామాజిక సేవాకర్త డాక్టర్ రమేష్ తన వాట్సాప్ స్టేటస్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పోగు చేసి బాధిత కుటుంబానికి అందజేశారు అందజేసిన వారిలో పిరాజీ దశరథ్ విశ్వనాథ్ రాజు సాయిలు నాగేశం వీరయ్య కొంతల పిరాచి పాల్గొన్నారు గ్రామంలో మన పుతంగల్ గ్రామంలో డాక్టర్ రమేష్ అన్న సహకారంతో చాలా మందికి సాయం అందుతుంది తనకు కాలు ఒక ఫోన్ చేయడంతో మన పుతంగల్లో ఇట్లా పలానా కుంతల్ నాగయ్య అనే వ్యక్తి అన్న అతను చాలా బీద కుటుంబం వాళ్ళ కొంచెం మన తరపు నుండి ఏదైనా సహాయం చేయాలనగానే తన సరితమ్ముడు అనేసి ఒప్పుకొని ఒక స్టేటస్ ద్వారా అలా ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసి వాళ్ళకి సహాయం అందించాలనే కో కుతూహలంతో మన స్టేటస్ పెట్టి కొన్ని డబ్బులు అరేంజ్ చేసేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలను వీళ్ళకు సహాయం అందించారు ఒక్కరికే కాకుండా పొతంగల్లో ఇప్పటి వరకు చాలామంది వ్యక్తులకు తన తరపున సహాయం అందింది చాలా థ్యాంక్ యూ అన్న ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఇంకొన్ని చాలా చేయాలి మీరు ఇట్లని ముందుకు వెళ్ళాలని మేము ఆశిస్తున్నాం